అందరికీ నమస్కారం. Welcome to our channel. పచ్చ మీడియాలో అంతా కమెడియన్లు బఫూన్లు పనిచేస్తుంటారు, కానీ వాళ్ళు చెప్పే ఒక్కొక్క మాట అది ఆలోచించాల్సిన విషయం అండి. అంటే వాళ్ళు వాళ్ళ నాయకుణ్ణి, తెలుగుదేశం పార్టీని పొగడ్డం కోసం, ఇతరులను ఇబ్బంది పెట్టడం కోసం అప్పుడప్పుడు వాళ్ళు వాస్తవాలు నిజాలు చెప్తూ ఉంటారు. అవి ప్రజలకు ఆశ్చర్యం కలిగిస్తుంటాయి. అలాగే లీగల్గా కూడా అవి చాలా Controversial comments. ఇప్పుడు అటువంటిదే అరవ శ్రీధర్ అనే అతను ఏం చేశాడు, ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది రాష్ట్రం మొత్తం తెలుసు. నాకు 2 రోజుల క్రితం వరకు ఎవరు రైల్వే కోడూరు ఎమ్మెల్యే అంటే ఎవరో గెలిచిన అతను, నాకు తెలిసి జనసేన అతను గెలిచాడని తెలుసు, పేరు తెలియదు. కానీ ఈరోజు అరవ శ్రీధర్ అంటే తెలియని మనిషే లేడు ఆంధ్ర రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ సుపరిచితుడయ్యాడు. మంచి పని చేసి కాదనుకోండి, ఇంకా ఆ విషయం మీకే తెలుసు. ఇంకా దాన్ని కూడా మసిపూసి మారేడుకాయ చేయాలని చెప్పేసి పచ్చ మీడియా ట్రై చేస్తుంది. ఇంకా వాళ్ళు ఏం చేసుకుంటారో ఏం చేస్తారో మనకు అనవసరం అండి. నేను ఎప్పుడైనా ఏ విషయంలో అయినా నేను ఒకటే స్టాండ్లో ఉంటాను. ఇప్పుడు ఇద్దరి మధ్య ఏదైనా జరిగినప్పుడు తప్పెవరిది ఒప్పెవరిది చెప్పడం కష్టం. కానీ ఇక్కడ ఒక ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో, రాజకీయపు పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆ అమ్మాయి కూడా చెప్పింది, బయటికి వచ్చేసి ఈ విషయాన్ని పబ్లిక్లోకి చెప్పే ముందే పెద్దల ద్వారా పార్టీ పెద్దలకి చెప్పాలని ఆ అమ్మాయి ట్రై చేసింది, చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా కలిసిందని కూడా చెప్పారు. అండ్ ఆ అమ్మాయి తిరుపతిలో కేసు పెట్టడానికి వెళ్తే, అంటే మామూలుగా ఈ వినతి పత్రం అదేదో సమర్పిస్తారు కదా ముఖ్యమంత్రికి, అక్కడి నుంచి కలెక్టర్కి వెళ్ళి కలెక్టర్ నుంచి అక్నాలజ్మెంట్ వచ్చిందంట. ఆ అమ్మాయి ఏ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టినా పెట్టొద్దు అని చెప్పేసి ఆర్డర్స్ వచ్చాయంట. అంటే దీని అర్థం అరవ శ్రీధర్ అనే వ్యక్తి తను ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి నేను ఏదైనా చేయగలనని ప్రజలిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టడమే కాకుండా నాకు న్యాయం చేయండి అని ఆమె అక్కడున్న పెద్దల్ని, పార్టీ పెద్దల్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని వేడుకున్నా కూడా అక్కడ న్యాయం జరగకపోగా ఆమె మీడియా ముందుకు వచ్చింది. ఇప్పుడు ఇద్దరిలో ఎవరు ఎవరిని ప్రేరేపించారు, ఎవరు ఎవరిని రెచ్చగొట్టారు, ఎవరు ఎవరిని ట్రాప్లో వేశారు అన్నది అప్రస్తుతం. అది అసలు టాపికే కాదు. Because both are over 18. 18 ఏళ్ళ తర్వాత వాళ్ళు వాళ్ళ సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. ట్రాప్లు వేస్తే పడ్డమా, ట్రాప్లు వేస్తే పడకపోవడమా, గేలం వేయడమా, వేయకపోవడమా, అవన్నీ ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్య. కానీ ఒక అమ్మాయి బయటికి వచ్చి నాకు సమస్య ఉంది, నాకు ఇబ్బంది ఉందంటే పట్టించుకోకపోవడం దారుణం. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ అట్టర్ ఫెయిల్ అయినాడు. ఎందుకంటే నాకు హిందువులంటే గౌరవం, నాకు మతాలంటే గౌరవం అని చెప్తాడు. ఒక హిందూ మహిళకు అన్యాయం జరిగితే నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం, ఏదో కమిటీ వేసాము అని తూత్రు మంత్రంగా చేతులు దులుపుకోవడం హాస్యాస్పదం. ఇక టీఆర్ రేటింగ్ల కోసం, మైలేజ్ల కోసం ఈ పచ్చ కుక్కలు పడని పాటలు అంటూ లేవు. ఇందాక ఒక షార్ట్ వీడియో చేసి చూపించా, కవి కూడా అయిపోయాడు. టాల్కమ్ పౌడర్ ఏంటంటే విప్పిస్తే విప్పి చూపించాడు అని. అంటే అదొక జోక్ అయిపోయింది, అదొక ప్రహసనం అయిపోయింది, అదొక కామెడీ అయిపోయింది వీళ్ళకి. ఆ విషయంలోనే అరవ శ్రీధర్ని తక్కువ చేస్తూ అక్కడ కూడా చంద్రబాబుకు లేకపోతే వాళ్ళ మనుషులకు మైలేజ్ ఇవ్వాలని పుసుక్కుని ఒక మాట అన్నాడు, వినండి.
ఇతన్ని ముక్కా రూపానందరెడ్డి గారు 70 కోట్లు 80 కోట్లు ఖర్చు పెట్టి ఆ రోజు అతన్ని ఎమ్మెల్యేని చేశాడు. ఏది అతని రూపాయి లేదు.
అవును సార్.
జేబులో నుంచి ఆయన అర్ధ రూపాయి పెట్టలా, లేదా పెడితే ఒక 5 లక్షలు 10 లక్షలు పెట్టుంటాడేమో.
ఏం లేదు పార్టీ.
మిగిలినటువంటి 70-80 కోట్లు ముక్కా రూపానందరెడ్డి అని TDP క్యాండిడేట్ ఖర్చు పెట్టి ఇతన్ని నిలబెట్టి ఇతను గెలిపించి ఇతను చేస్తే.
ఎంతటి పెద్ద స్టేట్మెంట్ ఒకసారి ఆలోచించండి. ఎలక్షన్స్లో ఖర్చు పెట్టడానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక సెట్ ఫిగర్ని వాళ్ళు డిక్లేర్ చేస్తారు ఎవ్రీ 5 ఇయర్స్కి. అంటే ఒక్కొక్క పార్టీ ఆ అభ్యర్థి ఎలక్షన్స్ అవసరాల కోసం, అంటే ప్రచారానికి, ఫ్యాంఫ్లెట్స్కి, లేకపోతే పోస్టర్లకి, వాటికి వీటికి అన్ని కలిపి నాకు తెలిసి గరిష్టంగా ఎమ్మెల్యేకి అయితే 40 లక్షలు, ఎంపీకి అయితే 50 లక్షలు సంథింగ్ ఒక ఫిగర్ అనేది ఉంటుంది. దాన్ని మించి ఖర్చు పెట్టకూడదు. కానీ తనకన్నీ తెలిసినట్లు టాల్కమ్ పౌడర్ వంశీ చెప్తున్నాడు, 70 నుంచి 80 కోట్లు ముక్కా రూపానందరెడ్డి ఖర్చు పెట్టాడు, అరవ శ్రీధర్ అర్ధ రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, మహా అంటే 5-10 లక్షల కంటే ఎక్కువ ఖర్చు పెట్టినాడని. దీన్ని బేస్ చేసుకుని ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయకూడదు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఎందుకు ఫిర్యాదు చేయకూడదు? పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వకూడదు? నా ప్రశ్న అది. తెలిసిన లీగల్ టీం వాళ్ళు, సాలిసిటర్స్ వాళ్ళే మనకు సలహా ఇవ్వచ్చు. అలా చెయ్యడం కరెక్టా? 70-80 కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ చేయడం కరెక్టా? అసలు బహిరంగంగా చెప్తున్నారు అంటే అంత జోక్ అయిపోయిందండి. అంటే భారత ఎన్నికల వ్యవస్థ అంటే అంత జోక్ అయిపోయిందా తెలుగుదేశం వాళ్ళకి? వాళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు అండి, 70-80 కోట్లు ఖర్చు పెట్టాడంట ముక్కా రూపానంద రెడ్డి ఎలక్షన్స్లో. అండ్ ఎంత పెద్ద దరిద్రం అంటే మీరు చూడండి, అసలు 1 మంత్ ముందు వరకు ఈ అరవ శ్రీధర్ అనేవాడు తెలుగుదేశంలో ఉన్నాడు, తెలుగుదేశంలోనే ఉన్నాడు. కానీ 21 సీట్లు జనసేనకు ఇవ్వాలి కాబట్టి అందులో మీకు రైల్వే కోడూరు ఇస్తామంటే అక్కడ ఎవరూ జనసేన వాళ్ళు లేకపోగా తెలుగుదేశం వాళ్ళే మారి జనసేన తరపున పోటీ చేస్తున్నారు. ఇంకొక ఆయన కూడానండి, గోదావరి జిల్లాలో ఒక ఆయన రెడ్డి, నాకు పూర్తి పేరు గుర్తు రావట్లేదు, ఆయన కరడుగట్టిన తెలుగుదేశం వాది. సీట్ల సర్దుబాటులో భాగంగా బీజేపీకి ఆ సీట్ ఇస్తే అతను బీజేపీలో పోయి పోటీ చేసి గెలిచి ఇప్పటికే ఆయన తెలుగుదేశం బ్యానరే పెట్టుకుంటాడు ట్విట్టర్లో.
ఆయన పేరు ఏదో ఉంటుందండి, సంథింగ్ నాకు రెడ్డియే ఆయన. అట్లా అంటే ఇంక ఎట్లయిపోయిందంటే ఎవడు బీజేపీ, ఎవడు TDP, ఎవరు జనసేన, ఎవరికైనా ఎథిక్స్ ప్రిన్సిపల్స్ ఉన్నాయా? ఈ పార్టీలోని ఈ విధి విధానాలు నచ్చి నేను జాయిన్ అవుతున్నానా? ఇవన్నీ పోయాయి, మొత్తం నాశనం అయిపోయింది. ఎవరు నాశనం చేసినారు? లాస్ట్కు బహిరంగంగా బయటకు వచ్చేసి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఈ అమౌంట్ కంటే ఎక్కువ ఖర్చు పెడితే శిక్షార్హులు అని చెప్పినా కూడా వాటిని బేఖాతరు చేస్తూ ఒక మీడియాకు సంబంధించిన వ్యక్తి వచ్చేసి తెలుగుదేశానికి సంబంధించిన నాయకుడు జనసేన వాడు గెలవడానికి 70-80 కోట్లు ఖర్చు పెట్టాడు అని చెప్పారు. కేసు వేయాలనా లేదా అండి? మీరే ఒకసారి ఆలోచించి చెప్పండి.